Hello viewers, welcome to our channel. ఇవాళ మనతో పాటు ప్రముఖ numerologist, money power trainer Vishwaksen గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.
సార్, సాధారణంగా చదువు గురించి కావచ్చు, బిజినెస్ గురించి కావచ్చు, తెలుసుకోవాలనుకున్నప్పుడు ఆస్ట్రాలజర్స్ని అప్రోచ్ అవుతూ ఉంటారు. వాళ్ళు నీట్గా చార్ట్స్ గీస్తారు, గ్రహాలు అవన్నీ చూసి వాళ్ళు సజెస్ట్ చేస్తూ ఉంటారు. మరి ఇలాంటివన్నీ తెలుసుకోవడానికి న్యూమరాలజీలో ఏదన్నా పద్ధతి ఉందా? ఉంటే కనుక మాకు ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఎస్, అంటే ఒక వ్యక్తికి సాధారణంగా లైఫ్లో సక్సెస్ అవ్వాలి అనుకున్నప్పుడు ఎవరైనా సరే ఒక సిద్ధాంతి దగ్గరకో, ఒక జ్యోతిష్యుని దగ్గరకో, లేకపోతే ఒక పూజారి దగ్గరకో వెళ్ళినప్పుడు సాధారణంగా వాళ్ళు ఒక వ్యక్తి జీవితాన్ని గురించి విశ్లేషణ చేసేటప్పుడు ఒక జాతక చక్రాన్ని పరిగణలోకి తీసుకుంటారు. ఆ జ ఆ జాతక చక్రం ద్వారా ఆ వ్యక్తి యొక్క లగ్నం ఎలా ఉంది, ఆ వ్యక్తి యొక్క ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎలా ఉంటుంది, ఫ్యామిలీ సపోర్ట్ ఎలా ఉంటుంది, అన్నదమ్ములతో కానీ భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఎలా ఉండబోతుంది, దాంపత్య జీవితం ఎలా ఉంటుంది, వీళ్ళ సంతానం ఎలా ఉంది, వ్యాపారం ఎలా ఉంది, ఆర్థిక పరిస్థితులు కానివ్వండి, వాహన యోగ్యం అంటే వెహికల్స్ ఎలా ఉన్నాయి, కుటుంబంలో కానీ సమాజంలో సొసైటీలో వీళ్ళ పలుకుబడి ఎలా ఉంది, ఇవన్నీ ఈ కుండలి ద్వారా కానీ ఆస్ట్రాలజీలో జాతక చక్రం ద్వారా చూస్తారు. అదేవిధంగా న్యూమరాలజీలో కూడా ఇటువంటి ప్రాసెస్ చూసే విధానాన్ని ఏమంటారంటే లోషు గ్రిడ్ అని అంటారండి. వెరీ వెరీ పవర్ఫుల్ అండి. ఏ వ్యక్తి అయినా సరే లోషు గ్రిడ్లో ఉండే నంబర్స్ ఆధారంగా గనక తెలుసుకోగలిగితే ఆ వ్యక్తి జీవితంలో ప్రతి దశని తను తెలుసుకోవచ్చు. కాబట్టి ఆ లోషు గ్రిడ్లో మనకు ఎలాగైతే ఈ జన్మ కుండలిలో పన్నెండు రాశుల ఆధారంగా ఎలా చూస్తారో సేమ్ లోషు గ్రిడ్లో తొమ్మిది బాక్సెస్ ద్వారా అలా చూస్తారు. ఆ లోషు గ్రిడ్ ఎలా ఉంటుంది, లోషు గ్రిడ్లో నంబర్స్ పొజిషన్ ఎక్కడెక్కడ ఉంటుంది, ఏ పొజిషన్లో ఏ నంబర్ ఉంటే ఎలా ఉంటుందో దాని గురించి మనం వివరంగా తెలుసుకుందాం. అయితే ముఖ్యంగా ఈ సిస్టమ్ ఎక్కడి నుంచి వచ్చింది అంటే మనకు చైనా నుంచి వచ్చిందండి. చైనాలో లోషో అనే ఒక సెయింట్ దీన్ని బాగా పాపులర్లోకి తీసుకొచ్చారు. లోషు గ్రిడ్ గనక మీరు క్లియర్గా తెలుసుకోగలిగితే, మనం ఎంఆర్ఐ స్కాన్ తీసినప్పుడు మన బాడీలో ఏముందో తెలిసిపోతుందో, మీ లైఫ్ గురించి మీకు ఒక క్లియర్ కట్ పిక్చర్ వచ్చేస్తుందండి. చూద్దాం లోషు గ్రిడ్ ఎలా ఉంటుంది.
దీని యాక్యురసీ ఎంత ఉంటుంది సార్? ఎంత పర్సంటేజ్ ఉంటుంది యాక్యురసీ?
ఇది ఉంటుందండి నైంటీ పర్సెంట్ వరకు మీకు ఎగ్జాక్ట్లీ ఉంటుంది. ఎందుకంటే మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్ ఇది, నంబర్ సబ్జెక్ట్ కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మీకు చాలా బాగా పనిచేస్తుంది. అయితే టోటల్గా ఈ నైన్ బాక్సెస్ ఉంటాయండి మీకు. ఈ నైన్ బాక్సెస్లో నంబర్స్ ఎక్కడెక్కడ ఉంటాయి, ఏ నంబర్ ఉండడం ద్వారా మీ డేట్ ఆఫ్ బర్త్లో ఆ నంబర్ పవర్ ఎంతవరకు పనిచేస్తుందో చూద్దాం. మనకు టోటల్ న్యూమరాలజీలో కానీ ఆస్ట్రాలజీలో కానీ తొమ్మిది గ్రహాలతోనే పనిచేస్తారు. సేమ్ ఇక్కడ కూడా నైన్ నంబర్స్తోనే ఉంటుందండి. ఇక్కడ చూడండి, one two three four five six seven eight nine, nine బాక్సెసే ఉన్నాయి. కానీ నంబర్ సిస్టమ్ వచ్చేటప్పటికి చాలా జిగ్జాగ్గా ఉంటాయండి. ఈ లోషు గ్రిడ్ ప్రత్యేకత ఏమిటంటే ఎటు కూడినా ఫిఫ్టీన్ నంబరే రావడం జరుగుతుంది. ఆ నంబర్స్ చూడండి, ముందుగా వన్ నంబర్ ఇక్కడ ఉంటుందండి, అదేవిధంగా టూ నంబర్ పైన ఉంటుంది, అదేవిధంగా ఇక్కడ త్రీ నంబర్ ఉంటుంది, ఇక్కడ ఫోర్ నంబర్, ఇక్కడ ఫైవ్ నంబర్, ఇక్కడ సిక్స్ నంబర్. ఇంకా మనకు త్రీ నంబర్స్ కావాలి, సెవెన్, ఎయిట్, నైన్. చూడండి, ఈ భూమి మీద ఎనిమిది వందల యాభై కోట్ల మంది ఉన్నారు. ఇప్పుడు ఎవ్వరు పుట్టినా కూడా ఈ డేట్లలోనే పుడతారు. అంటే ఒకటి నుంచి ముప్పై ఒకటో తేదీలోపే పుడతారు. ఒకటి నుంచి పదిలోపు పుట్టే వాళ్లను ఒకటి నుంచి నైన్ మధ్యలో సింగిల్ నంబర్స్గానే తీసుకోవాలి. పదో తేదీ నుంచి ముప్పై ఒకటో తేదీ లోపుల పుట్టే వాళ్ళను వాళ్ళ ఆ డబుల్ డిజిట్ని సింగిల్గా చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఉదాహరణకు ఐదో తేదీ పుట్టారనుకోండి, వాళ్ళను సింగిల్ నంబర్గానే తీసుకోవాలి. అదేవిధంగా పదకొండు నుంచి ముప్పై ఒకటి అంటే పదకొండు అంటే వన్ ప్లస్ వన్ వాళ్ళు టూగా వస్తారు. ఇలా మీ డేట్ ఆఫ్ బర్త్ సింగిల్ నంబర్లో ఉందా డబుల్ డిజిట్లో ఉందా దాన్ని సింగిల్గా చేసుకొని చూడాలి. అయితే మీ డేట్ ఆఫ్ బర్త్లో ఈ నంబర్స్ ఈ నైన్ నంబర్సే ఉంటాయండి. ఏ వ్యక్తికైనా ఈ నైన్ నంబర్స్తోనే డేటు, మంత్, ఇయర్లో ఉంటాయి. అయితే ఈ ఒక్కొక్క నంబర్ ఉండడం ద్వారా డేట్ ఆఫ్ బర్త్లో ఎటువంటి ఉపయోగాలు ఉంటాయో మనం చూద్దాం. ఏ వ్యక్తి డేట్ ఆఫ్ బర్త్లో అయినా వన్ నంబర్ ఉందనుకోండి, వన్ నంబర్ అంటే సూర్యుడికి సంబంధించింది. సూర్యుడు అంటే కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ, లీడర్షిప్ క్వాలిటీస్ కానీ, నిర్ణయాలు త్వరగా తీసుకోవడం కానీ, వ్యాపారాలు చేయడంలో చాలా దిట్టగా ఉంటారు. వన్ అంటే సన్ అండి. సన్ అంటే కింగ్. కింగ్ ఎప్పుడు అందరికీ పై స్థాయిలో ఉండాలని కోరుకుంటాడు. ఒక వ్యక్తి దగ్గర బానిసలాగా కానీ ఒక ఎంప్లాయీగా ఉండే మనస్తత్వం కాదు. ఎవరైనా సరే ఒకటో తేదీలో పుట్టారో ఇటువంటి వాళ్ళు జాబ్ చేయడం కంటే బిజినెస్ చేస్తే చాలా బాగా కలిసి వస్తుంది.
ఫస్ట్ తారీఖు పుట్టిన
ఫస్ట్ ఫస్ట్ తారీఖు అంటే ఓన్లీ వన్ అనే కాదండి, దీంట్లో మళ్ళీ నాలుగు డేట్లు ఉంటాయి. ఒకటి, పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది వీళ్ళంతా వన్ నంబర్ సిరీస్లో ఉన్నవాళ్ళు. కాబట్టి మీ డేట్ ఆఫ్ బర్త్లో కనుక ఒకటో నంబర్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు లీడర్లుగా కానీ, వ్యాపారవేత్తలుగా కానీ, ఎంటర్ప్రెన్యూర్గా కానీ, సిఈఓలుగా కానీ మంచి టాప్ అడ్మినిస్ట్రేషన్గా ఉంటారు. వన్ నంబర్ చాలా చాలా పవర్ఫుల్. ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్లో గనక వన్ నంబర్ లేదనుకోండి, ఎటువంటి వ్యక్తులు నిర్ణయాలు సరిగా తీసుకోలేరు, ఒకరి కింద చాకరీ చేయడానికి ఇష్టపడతారు, వాళ్ళ లైఫ్లో ఎదుగుదల సరిగా ఉండదు, నంబర్ వన్ పొజిషన్కి వెళ్ళలేరు. పంతొమ్మిది వందల నుంచి తొంభై తొమ్మిది మధ్యలో పుట్టిన వాళ్లకు ప్లస్ పాయింట్ ఏంటంటే ప్రతి ఒక్కరికి వన్ నంబర్ ఉంటుంది. రెండు వేల తర్వాత పుట్టిన వాళ్లకు వన్ నంబర్ అనేది రాదండి. కాబట్టి నైన్టీన్త్ సెంచరీలో వన్ నైన్ వన్ ఉంటుంది, నైన్ ఉంటుంది. కాబట్టి మీ డేట్ ఆఫ్ బర్త్లో కనుక వన్ నంబర్ ఉంటే ఇప్పుడు చెప్పిన క్వాలిటీస్ అన్నీ వస్తాయండి. కాబట్టి one number very very important. అదేవిధంగా టూ నంబర్ అండి. ఈ టూ నంబర్ దేనికి సంబంధించింది అంటే చంద్రుడికి సంబంధించింది. డేట్ ఆఫ్ బర్త్లో కనుక టూ నంబర్ ఉంటే ఇటువంటి వ్యక్తులు రిలేషన్స్కి చాలా ప్రాధాన్యత ఇస్తారు.
చాలా ఆకర్షణీయంగా ఉంటారు. వీళ్ళు కింగ్ మేకర్గా మారుతారండి. ఎందుకంటే రెండో నంబర్ వాళ్ళు మీరు ఎప్పుడైనా చూడండి, చంద్రుడి ఆధిపత్యంలో ఉంటారు. ఇటువంటి వ్యక్తులు చాలా ఆకర్షణీయంగా ఉంటారు. ఎదుటి వ్యక్తిని చాలా సులభంగా కలపగలరు, అదే వ్యక్తిని చాలా ఈజీగా విడదీయగలరు.
ఆ పవర్ ఉంది వీళ్ళకి.
పవర్ ఉంటుంది, కింగ్ మేకర్స్. ఉదాహరణకు ఇప్పుడు చూడండి, deputy C M, A P deputy C M Pawan Kalyan two నంబరే king మేకర్గా మారాడు కదా.
Pawan Kalyan
వీళ్ళ దగ్గర ఆకర్షణీయ పవర్, వాక్చాతుర్యం చాలా బాగా ఉంటుంది. కానీ చాలా సెన్సిటివ్ పీపుల్స్ అండి వీళ్ళు, చాలా సెన్సిటివ్గా ఉంటారు. ఎప్పుడైతే టూ నంబర్ మీ డేట్ ఆఫ్ బర్త్లో లేదో, ఇటువంటి వ్యక్తులకు డేట్ ఆఫ్ బర్త్లో కనుక టూ నంబర్ మిస్ అయితే రిలేషన్స్కి ప్రాధాన్యత ఇవ్వరు, ఫ్యామిలీ సపోర్ట్ ఉండదు. ఇటువంటి వ్యక్తులు చాలా హార్డ్గా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇది టూ నంబర్ అండి. మీ డేట్ ఆఫ్ బర్త్లో కనుక త్రీ నంబర్ ఉందనుకోండి, డేటు మంత్ ఇయర్లో ఎక్కడైనా ఉండొచ్చు అండి. ఈ త్రీ నంబర్ కనుక ఉంటే ఇటువంటి వ్యక్తికి ఎడ్యుకేషన్ చాలా చాలా బాగుంటుంది. మూడో నంబర్ అంటే ఏంటి? గురువు. గురువు కాబట్టి వీళ్ళకి ఇమాజినేషన్ కావచ్చు, క్రియేటివిటీ కావచ్చు, స్కిల్స్ కావచ్చు, టాకింగ్ పవర్ కావచ్చు, చాలా చాలా ఎక్కువగా ఉంటుందండి మూడో నంబర్ ద్వారా. కాబట్టి మూడో నంబర్ ఒక వ్యక్తి డేట్ ఆఫ్ బర్త్లో ఉంటే నాలెడ్జ్ చాలా ఎక్కువగా ఉంటుంది. నాలెడ్జ్తోనే వీళ్ళ సక్సెస్ అవుతారు. థర్టీ ఇయర్స్ తర్వాత వీళ్ళ లైఫ్లో సక్సెస్ అనేది రావడం జరుగుతుంది. రజనీకాంత్ గారు దీంట్లో ఈ డేట్ ఆఫ్ బర్త్లోనే ట్వెల్త్లో పుట్టారు. అదేవిధంగా ఫోర్ నంబర్ అండి. ఫోర్ నంబర్ అంటే రాహు. చాలామంది రాహు అంటే భయపడతారండి. రాహు వెరీ గుడ్ అండి. మంచి డిసిప్లిన్ ఉంటుంది, ఆర్గనైజేషన్ పవర్ ఉంటుంది, కమ్యూనికేషన్ స్కిల్స్తో పాటు మార్కెటింగ్ స్కిల్స్ ఉంటాయి వీళ్ళలో, సేల్స్లో చాలా దిట్టగా ఉంటారు. చాలామంది ఫోర్ నంబర్లో టాప్ పొజిషన్లో ఉన్న వాళ్ళే. ఎందుకంటే మీరు చూడండి, Shri Shri Ravishankar Guruji art of living పదమూడవ తేదీలో పుట్టారండి. కాబట్టి four number is very good. కానీ ఫోర్ నంబర్ మిస్ అయింది అనుకోండి, ఇటువంటి వ్యక్తుల్లో డిసిప్లిన్ ఉండదండి. ఒక వ్యక్తి లైఫ్ కుప్పకూలిపోవడానికి మెయిన్ రీజన్ డిసిప్లిన్ లేకపోవడమే. కాబట్టి నాలుగో నంబర్ వాళ్ళ దగ్గర డిసిప్లిన్ చాలా బాగుంటుంది. అదేవిధంగా ఐదో నంబర్ మీరు చూడండి, లోషు గ్రిడ్లో అన్ని నంబర్లకు మధ్యగా ఐదో నంబర్ ఉంది.
సెంటర్ ఆఫ్ అట్రాక్షన్
అందుకోసం centre of attraction, master key number అంటారు. భగవంతుడు ఐదో నంబర్లో గనక మీ డేట్ ఆఫ్ బర్త్ ఉందంటే మీరు ఓవర్ బ్లెస్డ్ పీపుల్స్ అండి. కాబట్టి వెరీ వెరీ పవర్ఫుల్. ఈ అన్ని నంబర్ల కంటే టాప్ నంబర్ వచ్చేసి ఐదో నంబర్. ఐదో నంబర్ని మాస్టర్ కీ నంబర్ అంటారు. బ్యాలెన్సింగ్, హెల్త్, కెరియర్, రిలేషన్స్లో మీకు చాలా బ్యాలెన్స్డ్గా ఉంచుతుంది. కాబట్టి డేట్ ఆఫ్ బర్త్లో ఐదో నంబర్ ఉంటే వెరీ వెరీ ఇంపార్టెంట్. ఒకవేళ ఐదో నంబర్ లేదనుకోండి, అటువంటి వ్యక్తులు లైఫ్లో ఎప్పుడు up and downs up and downs ఉంటూనే ఉంటాయండి. ఎవరి సపోర్ట్ ఉండదు.
అదేవిధంగా ఆరో నంబర్ అండి. ఆరో నంబర్ అంటే శుక్రుడికి సంబంధించింది. శుక్రుడు అంటే మనీ. మీకు కావలసినటువంటి లగ్జరీ హౌసెస్ కానివ్వండి, వివాహం కానివ్వండి, ఫ్యామిలీ సపోర్ట్ కానివ్వండి, మీ కుటుంబంతో గడిపే క్షణాలు మధురమైన క్షణాలు కానివ్వండి, మీ లైఫ్లో మీరు లగ్జరీ లైఫ్ని లీడ్ చేయడానికి ఉపయోగపడే నంబర్ ఆరో నంబర్. మీ డేట్ ఆఫ్ బర్త్లో ఆరో నంబర్ కనుక లేకపోతే ఫ్యామిలీ పరంగాను మనీ పరంగాను అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొంటారు. అదేవిధంగా సెవెన్ నంబర్ దేనికి సంబంధించిందంటే సెవెన్ నంబర్ ఇన్నోవేషన్కి సంబంధించిందండి. కేతు, కేతు అంటే భక్తి అండి, స్పిరిచువల్. చాలామంది మీరు చూడండి రీసెర్చ్ పీపుల్స్ అంతా సెవెన్ నంబర్లోనే ఉన్నారు. అదేవిధంగా ఎయిట్ నంబర్, ఎయిట్ నంబర్ అంటే చాలామంది భయపడతారు శని అని అనుకుంటారండి. ఎయిట్ నంబర్ మీకు చూడండి ఎక్కువగా మనీ మేనేజ్మెంట్ స్కిల్స్ని ఇస్తుంది. మీ డేట్ ఆఫ్ బర్త్లో గనక ఎయిట్ నంబర్ ఉందంటే ఇటువంటి వ్యక్తులు డబ్బుని ఎలా ఖర్చు పెట్టాలి, దేనికి ఎంత ఖర్చు పెట్టాలని చాలా ఆలోచించి ఖర్చు పెడతారు, క్యాలిక్యులేటెడ్గా ఉంటారు.
క్యాల్కులేటెడ్గా ఉంటారు.
ఒక వ్యక్తి డేట్ ఆఫ్ బర్త్లో ఐదో నంబర్ ఎనిమిదో నంబర్ కనుక మిస్ అయితే అటువంటి వ్యక్తులు విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెడతారు, తర్వాత ఏమీ మిగలదు వాళ్ళ దగ్గర. అదేవిధంగా నైన్ నంబర్ అండి. నైన్ అనేది కుజుడికి సంబంధించింది కాబట్టి నైన్ నంబర్ మీకు ధైర్యాన్ని ఇస్తుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. మీరు కొన్ని తుఫాన్లు కానీ వరదలు కానీ ఇటువంటివి జరిగినప్పుడు ఎక్కువగా ఆర్మీ కానీ వీళ్ళంతా నైన్ నంబర్ వాళ్ళే ఉంటారు. కాబట్టి ఏ వ్యక్తి అయినా సరే ధైర్యంగా ముందుకెళ్తున్నాడు, ఒక దగ్గర అన్యాయం జరిగిందంటే ముందుండే వాళ్ళు నైన్ నంబర్ వాళ్ళే. కాబట్టి ఒకటి నుంచి తొమ్మిది వరకు మీ డేట్ ఆఫ్ బర్త్లో ఎటువంటి నంబర్స్ ఉంటాయి, ఎటువంటి క్యారెక్టర్స్ ఉంటాయి తెలుసుకోగలిగితే మీ లైఫ్ ఏంటో మీకే అర్థమైపోతుంది. కాబట్టి లోషో గ్రిడ్ని అనాలిసిస్ చేయడం ద్వారా చాలా ఈజీగా మీ లైఫ్ని మీరు తెలుసుకోగలుగుతారు.
లోషు గ్రిడ్ గురించి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు sir. Thank you so much.
Thank you very much అండి.